ఈరోజు మనం చూడడానికి వచ్చింది 2 BHK house with attached bathroom అండి. దీని గురించి కంప్లీట్గా వివరాలు అయితే చెప్తాను, వీడియో చివరి వరకు అయితే చూడండి. మనం కొత్తగా kkdigitalline.com అనే వెబ్సైట్ను ఒకటి ప్రారంభించబోతున్నాం అండి. అది కూడా ఈ శ్రీరామనవమి నుండి. KK digital line YouTube ఛానల్ని, ఫేస్బుక్ని ఎంతగానైతే ఆదరించారో ఈ kkdigitalline.com కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాం అండి. ఇందులో ఏంటంటే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్, కాకినాడకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఉంటుందండి. ఎలాగంటే ప్రాపర్టీస్, టూలెట్స్, ఎడ్యుకేషన్, హెల్త్, ఇలా ఒకటి కాదండి, ప్రతి ఒక్కటి కూడా కాకినాడకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ kkdigitalline.comలో ఉంటుంది. ఇది కూడా ఈ శ్రీరామనవమి నుంచి ఓపెన్ అవుతుంది. మీరు టూలెట్స్ అవి పెట్టాలంటున్నారు కదా, చాలామంది టూలెట్స్ కూడా అడిగారండి. అందుకోసం అనేది kkdigitalline.com అని ఓపెన్ చేసి అందులో మీకు టూలెట్ రెంట్ అనేది ఒక ట్యాగ్లైన్ ఉన్నదండి. అది ఓపెన్ చేస్తే మీకు టూలెట్స్ అది కూడా అందులోనే కనిపిస్తుంది. మీరు ఫ్రీగా అందులో లిస్టింగ్ చేసుకోవచ్చు. మాకు కాల్ చేసినా లేదా మా వాట్సాప్ నెంబర్కి మీ మెసేజ్ చేసి ఫోటోలు తీసి పంపించినా మా kkdigitalline.comలో మేము ఫ్రీగా ఇంక్లూడ్ చేస్తామండి. దానికోసం మేము ఎటువంటి ఛార్జ్ కూడా చేసుకోవట్లేదు. ఓకేనండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ house 2 BHK with attached bathroom. చూడండి, ఇది స్టార్టింగ్ అంతా టేక్ వుడ్తో ఇచ్చారు. బయట ఒక కామన్ బాత్రూమ్ ఉంటుందండి. ఇది 130 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి 2 BHK house అండి, విత్ attached bathroom. కబోర్డ్స్ కూడా ఇస్తారు మనకి. కబోర్డ్స్, పూజా మందిరం అన్నీ ఉంటుంది. చిన్న బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు. స్టార్టింగ్ అన్ని ఇంటికి ఇచ్చిన మాదిరిగానే స్టార్టింగ్ టేక్వుడ్ ఇస్తారు. మొత్తం అంతా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు. అక్కడ చూసారు కదా మనకి కబోర్డ్ స్పేస్, అది కబోర్డ్లు కూడా వీళ్ళే కట్టించి ఇచ్చేస్తా అన్నారు. గదులు కూడా పెద్దవి వచ్చినాయండి. 6x6 bed వేసినా ఈజీగా చుట్టూరు తిరగడానికి ప్లేస్ అయితే ఉంటుంది. బాత్రూమ్స్ కూడా చూసారా పెద్దగా వచ్చింది. ఇది కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా కంప్లీట్ అవడానికి ఒక 20 డేస్ అయితే పట్టీలా ఉంది. 20 డేస్ నుంచి 1 మంత్ వరకు పట్టేలా ఉంది. ఇదంతా హాల్ వస్తుంది మొత్తం. ఇదంతా హాల్ వస్తుంది. హాల్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇదైతే టీవీ యూనిట్, టీవీ కబోర్డ్ అయితే ఈ ప్లేస్లో వస్తుంది. చూసారు, ఆల్రెడీ అక్కడ గాలి కొట్టేసి ఉంచారు టీవీ యూనిట్ కోసం అయితే. నెక్స్ట్ ఇది పూజా మందిరం. ఇది నార్త్ ఫేసింగ్ మరియు ఈస్ట్ ఫేసింగ్ ఉన్నదండి. మెయిన్ ముఖద్వారం అయితే నార్త్ ఫేసింగ్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్ కూడా గుమ్మం ఉంది. చూసారు కదా, ఈస్ట్ ఫేసింగ్ కూడా గుమ్మం ఉంది, అది కూడా వాడుకోవచ్చు. మెయిన్ ముఖద్వారం వచ్చేసి అయితే నార్త్ ఫేసింగ్.
ఇదైతే పూజా మందిరం. మొత్తం అంతా కంప్లీట్ అయిపోతే చాలా బాగుంటుందండి. ఇది స్టార్టింగ్ ముందే ఎందుకు పెడుతున్నాం అంటే ఎవరైనా ముందు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ముందుగానే బుక్ చేసుకుంటారు. ఇది కంప్లీట్ అయ్యేలోపు అయిపోతుంది కాబట్టి, తక్కువ బడ్జెట్లో కాబట్టి ముందుగానే వీడియో తీస్తున్నాను. ఇది ఇక్కడైతే ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ వస్తుంది. ఇదంతా మొత్తం కిచెన్ ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ వస్తుంది. అక్కడ వెంటిలేషను, పైన ఏమో చిమ్లిక్ స్పేస్. మొత్తం ఇదంతా కబోర్డ్ వస్తుందండి. ఇక్కడ మొత్తం కబోర్డ్ స్పేస్. ఇది కూడా కబోర్డ్స్ వస్తుంది. కిచెన్ ఐటమ్ ఒక్కడ కూడా బయటికి పెట్టకుండా మొత్తం అంతా కబోర్డ్స్ వస్తుంది. ఇదంతా వాష్ ఏరియా వస్తుందండి. మొత్తం అంతా వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి వాష్ ఏరియాకి అయితే చాలా బాగుంటుంది. ఏరియా వచ్చేసి సర్పవరం ఉండి ట్రస్ట్ హాస్పిటల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో, జస్ట్ 300-400 మీటర్స్ డిస్టెన్స్లో అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నది. కాస్ట్ వచ్చేసి 65 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుందండి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీరు ఒకసారి రండి, వచ్చి చూడండి. మీకు నచ్చితే ఓనర్ గారిని ఇంటరాక్ట్ చేస్తాను. మీరు కాస్ట్ అది నెగోషియేషన్ ఆయనతో మాట్లాడుకోవచ్చు. 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అండి. చూసారు కదా, రెండింటికి 2 అటాచ్డ్ బాత్రూమ్స్. మొత్తం అది కూడా వాటర్ పడినా ఫ్రేమ్ పాడవకుండా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు. రెండింటికి 2 attached bathroom, out side ఒక బాత్రూమ్. ప్రైస్ వచ్చేసి 65 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది విత్ కబోర్డ్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనండి. Thank you for watching KK digital line.